స్వాగతం, సుస్వాగతం.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇక్కడ సిగ్నల్ బాగానే ఉందండి. ఒకవేళ మీ దగ్గర ఏమైనా తక్కువగా ఉందని చూసుకోండి. ఇక్కడ సిగ్నల్ బాగానే ఉంది.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 11వ బయలుదేరి రావాలి. అలీ bulls, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 11 రెడీగా ఉన్నారు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం bulls, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. 11. రైతు బిడ్డగా జన్మించి రాజకీయాల్లో శాశ్వతం కాదు, మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమాన్ని ముఖ్యంగా భావించి నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ వేళ యొక్క తోట శ్రీనివాసరావు గారి ఆహ్వానం మేరకు కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి పొన్నూరు శాసనసభ్యులైనటువంటి కిలారు వెంకట రోశయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
గౌరవనీయులు పెద్దలు, ఈ ప్రదర్శనలో ప్రతి సంవత్సరం కూడా ప్రారంభించి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి కిలారి వెంకట రోసయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. మరికొద్ది సేపట్లో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా అందుబాటులో ఉండాలి.
ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమాన్ని ముఖ్యంగా భావించి రైతు బిడ్డగా జన్మించి రాజకీయానికి శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలనే ఆశయంతో ఈ రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలతో రైతులందరినీ కలవాలనే ఆశయంతో ఈ రోజు Koppuravuru గ్రామంలో తోట శ్రీనివాసరావు గారి ఆ సంపూర్ణ సంకల్పంతో నిర్వహించినటువంటి పోటీలకు ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పొన్నూరు శాసనసభ సభ్యులైనటువంటి కిలారు వెంకట రోశయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
అన్నా నాన్ స్టాప్ ఇరగదీశాడు వాయిస్.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
వెంకరామరెడ్డి అన్నా.
రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా రైతులను కలవాలి, రైతులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాలి. ప్రతి ఒక్కరిని కూడా కలిసి వారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కిలారి వెంకట రోసయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
వెంకటరోసయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అన్నంపరెడ్డి బ్రహ్మానంద రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రామచంద్రరావు గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు కిలారి వెంకటరోశయ్య గారి చేతుల మీదుగా, గల్లా రామచంద్రరావు గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు తీసుకురమ్మా. మన ఈ ప్రదర్శనలో 6 లక్షల రూపాయల మొత్తాన్ని, అత్యధిక మొత్తాన్ని కూడా అందజేసినటువంటి గౌరవనీయులు గల్లా రామచంద్రరావు గారు, Shri Bhramara township private limited.
Thank you Ravi.
Vikas hospitals managing director Ramachandrarao గారికి, గల్లా రామచంద్రరావు గారికి.
మూడో 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి 9వ జతగా.
తీసుకురమ్మా. 30వ తేదీ జరిగినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు కాజా హుస్సేన్ గారు, పంతందొడ్డి, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వారు. నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు వట్టికే రవితేజేశ్వరరెడ్డి గారు, జిల్లెళ్ళ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుందర మండలం, బాపట్ల జిల్లా. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు గణపతి సుబ్బారావు గారు, కాలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాతూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీయాదవ్ గారు, యమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
మీరందరూ నా మిత్రులండి, నా ఫ్యామిలీ మెంబర్స్.
ఈ జత ప్రదర్శన తదుపరి సబ్ జూనియర్స్ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
నా గురించి మీ అందరికీ
మన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కళా వెంకట రోసయ్య గారి చేతుల మీదుగా మన ఈ ప్రదర్శన ఈ కార్యక్రమానికి 6 లక్షల రూపాయల మొత్తాన్ని అందజేసినటువంటి గౌరవంలో Shri Prabha township private limited Vikas hospitals managing director Galla Ramachandrarao గారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. తీసుకోమా.
మన ఛానల్కి 9 కోట్ల మంది చూసారండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒకే కంటెంట్లో ఎక్కువ వ్యూస్ వచ్చింది మన ఛానల్కేనండి. ఎందుకంటే నేను లైవ్తో పాటు వీడియోలు కూడా తీస్తాను కాబట్టి అందరూ రైతులందరూ వీడియోలు బాగుంటాయని చూసారండి. అందువల్ల దానికి తోడు 4000 ఎద్దుల ఫోటోలు ఉన్నాయండి నా దగ్గర. 4000 ఎద్దుల ఫోటోలు ఉన్నాయి,
జనాలు సంబరాలు కేకలు రాలా, రైతుల సన్నద్దాలు విద్యుత్ కేకలు, మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, నూతన సంవత్సర శుభాకాంక్షలతో గ్రామాల్లో రైతులు జరుపుకునే గ్రామీణ క్రీడలు రైతులు ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి.
కానీ ఎప్పుడు చెప్పుకోలేదండి.
గత సంవత్సరం మన ఈ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో రెండవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత.
నా దగ్గర ఎద్దులే 4000 ఫోటోలు ఉన్నాయండి. ఎద్దులే నేను దాచుకున్నాను ప్రతి ఒక్కటి మెమరీగా. 250 గిత్తలతోటి ఫోటోలు దిగానండి, గిత్తలతోటే. ఆ ఫోటోలు కూడా దాచుకున్నాను. అక్షరాల 9 కోట్ల మంది చూసారండి మన ఛానల్.
గౌరవనీయులు బండారు సురేష్ బాబు గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కానీ నేను ఏ రోజు చెప్పుకోలేదండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కీ తీసుకురమ్మా. సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలు రావాలి.
కొంచెం ఏం లేదండి, కొద్దిగా క్రౌడ్ ఎక్కువ వచ్చారు, దానివల్ల అటు వెళ్ళమన్నారు, ఎవరు వెళ్ళలేదు. ఇంకా
అలీ bulls ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలి. 10వ జత.
ఆ జత గుర్తుగా ఒక 2 నిమిషాలన్నర వీడియో ఉందండి, ఇంకా అదే మీకు లాస్ట్ అదే పెడతాను.
పొన్నూరు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు ఆకుల వెంకటేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కట్టరండి, ఇంకా ఎద్దులు కూడా ఎత్తుకొని వెళ్ళిపోయారు. నేర్చుకో అది. మీకు సపరేట్గా ఒక వీడియో చేసి పెడతానండి విష్ణువర్ధన్ రెడ్డి గారు. నా జీవితంలో నేను ఎదుర్కొన్న, ఈ యూట్యూబ్లోకి వచ్చినాక నేను ఎదుర్కొన్న బాధలు కష్టాలు నిజంగా అండి చాలా ఇబ్బంది పెట్టారండి. అవునవును మిత్రమా, నేను సంతోషపడ్డాను తప్పకుండా మిత్రమా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేసుకోవాలి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పిల్లలు బాగా తోలుతున్నారు. గుర్రప్ప వాళ్ళ టీం అండి. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు. రెడ్ టీ షర్ట్ వేసుకున్న వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు.
పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కాకా హుసేన్ గారు, పలకలూరు, కర్ణాటక రాష్ట్రం. కోనేటి కేసిరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా. ఎన్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా నాలుగో బహుమతి విజేత. వట్టి రవితేజేశ్వరరెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వేరు దేవపతి సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదవ బహుమతి విజేత పోటీ లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ బహుమతి విజేత అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 9 మంది రైతు సోదరులకు ఈ బహుమతులు స్వీకరించారు.
ఆహా!
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే సబ్ జూనియర్స్ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కొల్లూరు శాసనసభ్యులు తలారి వెంకట రోసయ్య గారు మరియు మన ఈ కార్యక్రమంలో అత్యధిక మొత్తాన్ని కూడా నిర్వహణ కమిటీ వారికి అందజేసినటువంటి Shri Chandra townships private limited, Andhra Pradesh Vikas hospitals managing director Galla Ramachandrarao గారు వారి చేతుల మీద బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా!
రావాలండి విజేతలు 9 మంది కూడా.
6 1800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సత్యం సత్యం సత్యమేడి మైకులో పిలువు.
సత్యం ఇక్కడ
నేను కలుపుతాలే.
5 నిమిషాలు ఉన్నది సమయం. 10వ జత వారు అలీ bulls, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా జత బయలుదేరాలి.
నాకు మన హర్ష చెబుతాడు, హర్ష నువ్వు బాగా క్లోజ్గా ఉంటారు కదా.
సమయం 4 నిమిషాలు.
.
లేదండి, బాగానే వచ్చారండి క్రౌడ్. ఇక్కడ ప్లేస్ విశాలంగా ఉందండి. దాదాపు ఒక 50 ఎకరాలు ఉంది ప్లేసు. 40-50 ఎకరాలు ఉంది. చుట్టూ ఫెన్సింగ్లు ఉన్నాయి.
రావాలండి విజేతలు 9 మంది కూడా రావాలి. సబ్ జూనియర్స్ వారిని ఇతరులు ఎవరు రాకూడదు, తెలిసిన వారే రావాలి.
లైవ్ కట్ అవుతుంది.
సమయం 3 నిమిషాలు.
కెమెరా.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
కేక, జనాలు గట్టిగా కేకలేయాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి 59 అడుగులు లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి 2 అడుగులు లాగితే నాలుగో స్థానంలో.
2100 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2100 అడుగులు. 2100 అడుగుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతం.